ఈరోజు మనము మామిడి తాండ్ర ఎలా చేయాలో చూడబోతున్నాం ఫ్రెండ్స్, సరేనా? ఓకే, ఈ మామిడి తాండ్రకి కావాల్సినవి మామిడికాయలే ఫ్రెండ్స్. ఇప్పుడు సీజన్ కదా మరి, చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ మామిడికాయల తాండ్ర. ఎర్రమూతికాయలు అయితే ఇంకా చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ ఎర్రమూతికాయ తీయ తీయగా ఉంటుంది, పుల్ల పుల్లగా ఉంటుంది ఫ్రెండ్స్. కాబట్టి ఈ ఎర్రమూతికాయలతో మామిడి తాండ్ర చేస్తే చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, సరేనా? మీరు కూడా తప్పకుండా చేసి చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉంటుందో మరి. ఓకే, మేమైతే ఈ మామిడికాయలకి ఎర్రమూతికాయలు అంటాం ఫ్రెండ్స్. మరి మీరేమంటారో కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్, సరేనా? ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దామా? చూడండి ఫ్రెండ్స్, ఇలా ఇలా పొక్కు తీసేయాలి ఫ్రెండ్స్. ఓకే, పీలర్తో అయితే మరీ ఈజీగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చాకుతో అయితే కొంచెం కొంచెంగా తీయాలి. ఇదైతే చూడండి ఒక్క నిమిషంలోకి అయిపోద్ది. ఇలా అన్నమాట, ఇలా అన్నమాట. నీట్గా వచ్చేసింది కదా మరి. ఇలా ముట్టికి కూడా తగలదు ఫ్రెండ్స్. ఎర్రముతికాయ కోసేటప్పుడు నీట్గా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు కొంచెం పంచదార వేసుకుందాం. మరి ఉత్తమ మామిడికాయ అయితే తాండ్రాకి అంత తీపి అనిపించదు ఫ్రెండ్స్. కొంచెం మరి కొంచెం వేసుకుంటే చాలు ఫ్రెండ్స్, ఎక్కువగా పడలేదు, మరి తీయగా ఉంటుంది. ఇది పిల్లలకి మనకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ మామిడి తాండ్ర చేసి పెట్టుకొని ఎప్పుడైనా నోరు బాగాలేనప్పుడు అలా ఒక్క ముక్క వేసుకుంటే చాలు ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది, సరేనా? మీరు కూడా తప్పకుండా చేసి చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దామా? ఇది మిక్సీ పట్టేద్దాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చూడండి మరి ఎంత బాగా వచ్చిందో చూడండి ఫ్రెండ్స్. ఇలాగైనా తినేయాలనిపిస్తుంది కదా. ఓకే, ఇలా చేద్దాము చూద్దాం మరి. అంతే ఫ్రెండ్స్, ఇది కాసేపు ఉడికితే చాలు ఫ్రెండ్స్. మామూలుగా అయితే ఉడకబడలేదు ఫ్రెండ్స్, ఇలాగైనా వేసేస్తారు పచ్చిది. ఇలా చేసుకొని వేస్తే పంచదార కొంచెం పాకం వస్తుంది కదా, టేస్టీ బాగా వస్తుంది ఫ్రెండ్స్. అందుకని ఇలా అన్నమాట. ఓకే, అయిపోయింది ఫ్రెండ్స్, దింపేద్దామా ఇంకా, సరేనా? చూడండి ఎంత బాగా వచ్చేసిందో చూడండి ఫ్రెండ్స్, ఇలా అన్నమాట. ఓకే చూడండి ఫ్రెండ్స్, కొంచెం ఫ్రెండ్స్, కొంచెం అంటే కొంచెం ఒక చిటికెడు ఇది కచ్చా పచ్చగా చేసిన మిర్చి పౌడర్ ఫ్రెండ్స్ వేసుకుంటే అక్కడక్కడ కొంచెం ఘాటు తగిలితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. పుల్ల పుల్లగా, తీయ తీయంగా, కారకారంగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అందుకని వేసాను అన్నమాట నేను. అది ఇష్టమైన వాళ్ళు వేసుకుంటారు ఫ్రెండ్స్, వద్దు కారం అనుకున్న వాళ్ళు వేసుకోబడలేదు ఫ్రెండ్స్. అదేం వేయాలని ఏం లేదు, కాకపోతే కొంచెం వేసుకుంటే అక్కడక్కడ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
ఇప్పుడు దింపేద్దామా? చూడండి ఫ్రెండ్స్, ఒక్క చిటికెడు సాల్ట్ అన్నమాట. టేస్టీకి తీపుకి కొంచెం సాల్ట్ వేసుకుంటే ఎప్పుడైనా చాలా తీపు బాగా అనిపిస్తుంది అన్నమాట. అందుకని కొంచెం వేసాను అన్నమాట. చిటికెడు కూడా కాదు ఫ్రెండ్స్, కొంచెం అంటే కొంచెం మరి, సరేనా? ఓకే ఫ్రెండ్స్, కొంచెం ఆయిల్ అన్నమాట. ఇలా అయితే బాగా వచ్చేస్తుంది ఫ్రెండ్, తగలకుండా, సరేనా?
చూడండి ఫ్రెండ్స్, మామిడి తాండ్ర రెడీ అయిపోయింది. మరి ఏం లేదు ఫ్రెండ్స్, గిన్నెకి కొంచెం ఆయిల్ పూసేసి మంచిగా తగలకుండా, లేకపోతే జుగురు జుగురుగా ఉంటుంది ఫ్రెండ్స్, తగిలిపోద్ది. అందుకని కొంచెం నూనె పూసేస్తే చాలు ఫ్రెండ్స్. చూడండి, వేసి అలా కొంచెం పలసగా మన ఇష్టం ఫ్రెండ్స్, లావుగైనా వేసుకోవచ్చు, కొంచెం పలసగైనా వేసుకోవచ్చు. పలసగా వేస్తే మంచిగా ఎండిపోద్ది, ఫ్యాన్ గాలికైనా ఆరిపోద్ది, ఎండకైనా వేసుకోవచ్చు. తర్వాత ఇలా తీసేస్తే తీసి మనం కటింగ్ చేసేసి ఇంకా ముక్కలు మన ఇష్టం ఫ్రెండ్స్, చిన్న ముక్కలైనా పెద్ద ముక్కలైనా చేసుకోవచ్చు. మరి ముక్కలు చేసేసి బాక్స్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఎన్ని రోజులైనా తినొచ్చు. బయటైనా ఉంటాయి ఫ్రెండ్స్, అవేం పాడైపోవు, మన ఇష్టం అది. మరి చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా.